మన జీవితాలు బాగుండాలన్నా, మనం చేసే పనుల్లో విజయం రావాలన్నా గ్రహాల అనుకూలత చాలా ముఖ్యమని పండితులు చెబుతుంటారు. అలాంటి గ్రహాలలో అత్యంత ముఖ్యమైన, అందరికీ మంచే చేసే గ్రహం గురుగ్రహం. ఈయన్ని దేవతలకే గురువు అంటారు. అందుకే ఈయన ఎప్పుడూ మనకు జ్ఞానాన్ని, గౌరవాన్ని, డబ్బును, అదృష్టాన్ని ఇస్తాడు. అలాంటి మంచి గ్రహం ఇప్పుడు తన స్థానాన్ని మారుస్తూ కొన్ని రాసుల వారికి ఒక బంపర్ ఆఫర్ ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. ఈ సంవత్సరం అక్టోబర్ 18వ తేదీ రాత్రి 9:39 గురుగ్రహం మిథున రాశి నుండి Karkataka రాశిలోకి అడుగుపెట్టబోతున్నాడు. దాదాపు 49 రోజుల పాటు, అంటే డిసెంబర్ 5వ తేదీ మధ్యాహ్నం 3:38 వరకు ఆయన ఇదే రాశిలో ఉంటాడు. Karkataka రాశిలో గురుడు ఉండటమనేది జ్యోతిష్యశాస్త్రంలో ఒక అద్భుతమైన విషయం. ఎందుకంటే Karkataka rasi గురుడికి ఉచ్చస్థితి ఉన్న ఇల్లు. అంటే ఒక రాజు తన సొంత సింహాసనం మీద కూర్చుంటే ఎంత శక్తివంతంగా ఉంటాడో, గురుడు కూడా Karkataka రాశిలో అంత బలంతో, సంతోషంతో ఉంటాడు. ఇలా ఎంతో బలంగా ఉన్న గురుడు ఇచ్చే ఫలితాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ సమయంలో హంస మహాపురుష యోగం అనే ఒక శక్తివంతమైన రాజయోగం కూడా ఏర్పడుతోంది. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక గోల్డెన్ పీరియడ్ లాంటిది. ఈ యోగం వల్ల కొన్ని రాసుల వారికి పట్టిందల్లా బంగారమవుతుంది. కెరీర్, డబ్బు, కుటుంబం, ఆరోగ్యం ఇలా అన్ని విషయాల్లోనూ వీరికి తిరుగుండదు. మరి ఆ అదృష్టవంతులు ఎవరో, వారికి ఎలాంటి మంచి జరగబోతోందో ఈ వీడియో పూర్తి వివరంగా, సమగ్రంగా తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి గురుడి ఈ మార్పు ఎంతో మేలు చేస్తుంది. గురుడు మీ రాశికి నాలుగవ ఇంట్లోకి వస్తున్నాడు. ఈ నాలుగవ ఇంటిని సుఖస్థానం అంటారు. అంటే సుఖం, సంతోషం, ఇల్లు, వాహనాలు, తల్లికి సంబంధించిన ఇల్లు. అందుకే ఈ సమయంలో మీకు అన్ని రకాల సుఖాలు లభిస్తాయి. కెరీర్ మరియు ఉద్యోగం. ఇప్పటి వరకు మీరు పడిన కష్టానికి సరైన గుర్తింపు లభించలేదని బాధపడుతుంటే ఇక బాధ అక్కర్లేదు. ఈ 49 రోజుల్లో మీ పనికి మంచి గుర్తింపు వస్తుంది. మీ బాస్ మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీకు కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా జీతం పెరుగుదల గురించి మంచి వార్త వింటారు. విదేశాలకు వెళ్లాలనే మీ ప్రయత్నాలు ఇప్పుడు సక్సెస్ అవుతాయి. డబ్బు మరియు ఆస్తి. డబ్బు విషయంలో మీరు చాలా అదృష్టవంతులు. అనుకోని మార్గాల నుండి మీకు డబ్బు చేతికి వస్తుంది. పాత అప్పులు తీర్చేస్తారు. ఇల్లు కొనాలి, కారు కొనాలి లేదా ఏదైనా ఆస్తిలో పెట్టుబడి పెట్టాలి అనుకునే వారికి ఇది సరైన సమయం. మీ కలలు నిజమవుతాయి.
కుటుంబం మరియు ఆరోగ్యం. మీ కుటుంబ జీవితం చాలా ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. ఇంట్లో వాళ్లతో, ముఖ్యంగా మీ తల్లితో మీ బంధం మరింత బలపడుతుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం అంటే పెళ్లి, గృహప్రవేశం వంటివి జరిగే అవకాశం ఉంది. మానసికంగా చాలా ప్రశాంతంగా ఫీలవుతారు. పాత ఆరోగ్య సమస్యలు కూడా మెల్లగా తగ్గిపోతాయి. పరిహారం: ఈ మంచి సమయంలో ప్రతి గురువారం దగ్గరలోని గుడికి వెళ్లి దేవుడికి పసుపు రంగు పువ్వులు సమర్పించండి. పెద్దవారి ఆశీర్వాదం తీసుకోవడం మర్చిపోకండి. Karkataka rasi. గురుడు అడుగుపెడుతున్నది మీ సొంత రాశిలోకే, అంటే మీ మొదటి ఇంట్లోకి వస్తున్నాడు. ఇది మిమ్మల్ని శారీరకంగా, మానసికంగా ఎంతో శక్తివంతంగా మారుస్తుంది. మీ ఆలోచనా విధానం పూర్తిగా మారిపోతుంది. మీ జీవితంలో ఇదొక కొత్త అధ్యాయంలా ఉండబోతోంది. కెరీర్ మరియు ఉద్యోగం. మీలో ఆత్మవిశ్వాసం ఆకాశాన్ని తాకుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు అందరినీ ఆశ్చర్యపరుస్తాయి. ఉద్యోగంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఒక లీడర్గా మీరు ముందుకు వెళుతారు. వ్యాపారం చేసేవారు కొత్త భాగస్వామ్యాలు ఏర్పరుచుకుంటారు. దానివల్ల వ్యాపారం బాగా డెవలప్ అవుతుంది. డబ్బు మరియు గౌరవం. డబ్బుకు లోటు ఉండదు. సమాజంలో మీ పేరు, గౌరవం పెరుగుతాయి. నలుగురిలో మీకొక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. మీరు చేసే పనుల వల్ల మీకు మంచి పేరు వస్తుంది. ఆర్థికంగా చాలా బలంగా తయారవుతారు. కుటుంబం మరియు చదువు. పెళ్లి కాని వారికి పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి బంధం మరింత మధురంగా మారుతుంది. విద్యార్థులకు ఇదొక వరం లాంటిది. చదువు మీద ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధించి అందరి మన్ననలు పొందుతారు. పరిహారం: గురుడు మీ రాశిలోనే ఉన్నాడు కాబట్టి మీ మాట తీరును కొంచెం అదుపులో ఉంచుకోండి. అహంకారానికి పోకుండా అందరితో వినయంగా మాట్లాడటం వల్ల మీకు మరిన్ని విజయాలు వరిస్తాయి. ప్రతిరోజు నుదుటిపై కుంకుమ లేదా చందనం బొట్టు పెట్టుకోవడం మంచిది. తులారాశి. తులారాశి వారికి గురుడు 10వ ఇంట్లోకి ప్రవేశిస్తున్నాడు. దీనిని రాజ్యస్థానం లేదా కర్మస్థానం అంటారు. ఇది మన ఉద్యోగం, వృత్తి, సమాజంలో మనకున్న పేరు ప్రఖ్యాతలకు సంబంధించినది. అందుకే ఈ సమయంలో మీ కెరీర్ రాకెట్ వేగంతో దూసుకుపోతుంది. కెరీర్ మరియు ఉద్యోగం. ఇది మీ కెరీర్కు గోల్డెన్ టైం. మీరు ఊహించని ప్రమోషన్ లేదా మీరు కోరుకున్న చోటుకి బదిలీ లభించే అవకాశం ఉంది. మీ పై అధికారులు మీ పనిని గుర్తించి మీకు పెద్ద ప్రాజెక్టులను అప్పగిస్తారు. నిరుద్యోగులు ప్రయత్నిస్తే చాలా మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదిస్తారు. రాజకీయాలలో ఉన్నవారికి పెద్ద పదవులు వచ్చే అవకాశం ఉంది. డబ్బు మరియు ఆదాయం. మీ ఆదాయం పెరగడానికి కొత్త మార్గాలు ఏర్పడతాయి. జీతంతో పాటు ఇతర వ్యాపారాల నుండి కూడా డబ్బు సంపాదిస్తారు.
మీ ఆర్థిక పరిస్థితి ఎంతో మెరుగుపడి మీరు కోరుకున్న వస్తువులను కొనుగోలు చెయ్యగలుగుతారు. సమాజంలో మీ స్టేటస్ పెరుగుతుంది. కుటుంబం మరియు ఆరోగ్యం. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ కుటుంబాన్ని నిర్లక్ష్యం చెయ్యకండి. కుటుంబ సభ్యుల సపోర్టు మీకు ఎంతో అవసరం. మీ తండ్రితో మీ సంబంధాలు మెరుగుపడతాయి. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. పనిలో పడి ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. పరిహారం: మీ విజయానికి గర్వపడకుండా మీ కింద పనిచేసేవారితో ప్రేమగా మెలగండి. గురువారం రోజు పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా పెన్నులు దానం చేయడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి గురుడు 9వ ఇంట్లోకి వస్తున్నాడు. దీనిని భాగ్యస్థానం అంటారు. పేరుకు తగ్గట్టే ఇది అదృష్టాన్ని, తండ్రిని, ఉన్నత విద్యను, దూర ప్రయాణాలను సూచిస్తుంది. కాబట్టి ఈ సమయంలో అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కెరీర్ మరియు ప్రయాణాలు. మీరు తక్కువ కష్టపడినా ఎక్కువ ఫలితాలు పొందుతారు. ప్రతి పనిలోనూ అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగరీత్యా లేదా విహారయాత్ర కోసం దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఈ ప్రయాణాలు మీకు ఎంతో లాభాన్ని, ఆనందాన్ని ఇస్తాయి. దైవభక్తి పెరిగి పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. డబ్బు మరియు విద్య. తండ్రి నుండి లేదా వారసత్వంగా మీకు ఆస్తి లేదా డబ్బు లభించే అవకాశం ఉంది. ఉన్నత చదువులు చదవాలనుకునే విద్యార్థులకు విదేశీ యూనివర్సిటీలలో సీట్లు వస్తాయి. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా గడిచిపోతుంది. కుటుంబం మరియు సంబంధాలు. మీ కుటుంబ జీవితం సంతోషమయమవుతుంది. తండ్రిగారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. మీ ఆలోచనలు, మీ మాటలకు కుటుంబ సభ్యుల నుండి మంచి సపోర్ట్ లభిస్తుంది. పరిహారం: మీకు అదృష్టం కలిసి వస్తున్నప్పుడు ఇతరులకు సహాయం చెయ్యడం మర్చిపోకండి. గురువులను, తండ్రిలాంటి పెద్దవారిని గౌరవించండి. గురువారం రోజు శనగలను నానబెట్టి ఆవుకు తినిపించడం వల్ల మీ అదృష్టం రెట్టింపు అవుతుంది. ఈ అద్భుతమైన గ్రహమార్పు వల్ల ఈ నాలుగు రాసులవారు తమ జీవితంలో ఒక మంచి మార్పును చూడబోతున్నారు. ఈ అవకాశాన్ని సరిగ్గా ఉపయోగించుకుని పాజిటివ్గా ఆలోచిస్తూ ముందుకు వెళితే విజయాలు సాధించడం ఖాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.